హలో అండి అందరికీ. ఇది ఈరోజు వీడియో అయితే కాదు, జూలై ట్వంటీ టూ తీసిన వీడియో అనమాట. అంటే మండే రోజున, సోమవారం రోజున, ఆ రోజు మా పెద్ద బాబు విక్రమాదిత్య బర్త్డే అనమాట. అందుకని మేము శివుడి గుడికి వెళ్ళాం. ఇది ఎక్కడుందంటే అనిమెల గ్రామం దగ్గర, కడప జిల్లా అనిమెల గ్రామం దగ్గర ఉంటుంది సంగమేశ్వర దేవాలయం అని. చాలా ఫేమస్. ఎంత ఫేమస్ అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు కదా, ఆయన కూడా చెప్పారనమాట ఈ టెంపుల్ గురించి. ఇక్కడ కలియుగం అంతమయ్యే ఒక సిగ్నల్ కూడా ఈ గుళ్ళో ఉంటుందన్నమాట. అదేందో పూర్తి వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఈ ఎర్రమట్టి రంగులో ఉంది కదా ఈ రాతి కట్టడం. నా చిన్నప్పుడు కూడా టెన్ ఇయర్స్ ముందు కూడా అక్కడి వరకు మాత్రమే ఉంది. ఈ గోపురాలన్నీ కొత్తగా కట్టారనమాట. ఆ ఎర్రమట్టి కలరు పైన గోపురం ఉంది కదా, రంగురంగు బొమ్మలు, అవన్నీ ఈ మధ్య కట్టినవి. ఇంకా మిగతావన్నీ ఎప్పటివో అన్నమాట, కొన్ని వందల సంవత్సరాల క్రితంవి, అగస్త్య మహాముని కాలంలోటివి అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా చిలక, ఆ చిలకే అన్నమాట చాలా ముఖ్యం. ఇప్పుడు నేను స్టోరీ కూడా ముందు ముందు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ చిలక ప్రాణం వచ్చి నీళ్లు తాగి ఎగిరిపోయింది అనుకోండి, కలియుగం అంతమవుతుంది. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి ఉన్నాయని వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పారు కదా, అలాంటి టెంపుల్ అన్నమాట ఇది. ఎప్పుడైతే కలియుగం అంతమవుతుందో అప్పుడు ఆ చిలక ప్రాణం వచ్చి పక్కనే నది ఉందన్నమాట, ఆ నీళ్లు తాగి ఎగిరిపోతుంది. అప్పుడు సమాప్తం అవుతుందన్నమాట కలియుగం. ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకకు నీరు కృష్ణానది వాటర్ చేరితే యుగాంతం వస్తుంది అని చ అంటారు కదా, అలాగనమాట. ఈ చిలకకు ప్రాణం వచ్చి నీళ్లు తాగి ఎగిరిపోయింది అనుకోండి, యుగాంతం అన్నమాట. ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు కూడా. ఇది కొండల్లో ఉంటుంది. ఓన్లీ సోమవారం మాత్రమే ఇక్కడ అన్నదానం చేస్తారనమాట. సోమవారం రోజునే మా పెద్దబాబు విక్రమాదిత్య పుట్టినరోజు. నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా వెళ్ళాలి వెళ్ళాలి అని. మ్యారేజ్ డేకి అనుకున్నాం, తర్వాత నా బర్త్డే వచ్చింది, ఆ రోజు కుదరలేదు. అన్ని రోజుల నుంచి అనుకుంటూ ఉంటే కరెక్ట్గా మా బాబు బర్త్డే రోజు కుదిరిందనమాట. ఇది గుడిలోకి వెళ్ళే దారి. ఈ ధ్వజస్తంభం పైనే ఇప్పుడు నేను చెప్పిన చిలక ఉంది.
ఇది వచ్చి గుడిలోకి ఎంటర్ అవుతూనే ధ్వజస్తంభం పక్కన అక్కడ ముసలావిడ ఉంది కదా, ఆ పూజారి వాళ్ళు అక్కడే ఇల్లు ఉందన్నమాట, రూమ్స్ అక్కడే ఉంటారు వాళ్ళు. ఇది చార్జెస్ అన్నమాట. అంటే పూజలు చేపించుకోవడానికి ఏంటి ఏ ఏ దానికి ఎంత చార్జ్ చేసేది అదంతా. ఇవి కూడా రూమ్స్ అన్నమాట. చూసా, ఇది గుడి చాలా అంటే చాలా పాతదండి. నాలుగు గోపురాలు ఉంటాయన్నమాట. పక్కనే నది, అదిగోండి ఒక ద్వారం ఎదురుగ్గా నది ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. చాలా అంటే చాలా పాతకాలంది గుడి. ఆ గుడి కట్టిన రాళ్ళు కూడా పెద్దదిగా ఉంటాయి. అంటే అప్పట్లో అలాగే కట్టేవాళ్ళు కదా. ఈ గుడి నిర్మాణం అంతా ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళతోనే అనమాట. అంటే పెద్ద పెద్ద బండరాళ్ళను ఒకదాని మీద ఒకటి పేర్చి కట్టారు. గుడికి కిటికీలు కూడా ఉన్నాయి చూడండి. ఒక్కొక్క కిటికీ ఒక్కొక్క డిజైన్లో ఉంది చూడండి. దీనికేమో ఫ్లవర్ షేపు, దీనికేమో ఇలా, దానికేమో అలా. ఇక్కడ ఒక్కొక్క వరుసలో ఒక్కో కొన్ని కిటికీలు అలా పెట్టారనమాట. తర్వాత నేను నాలుగు గోపురాలు ఉన్నాయి గుడి చుట్టూ అని చెప్పాను కదా. ఒక గోపురం పైన రూపం చూడండి ఎలా ఉందో. రెండు చేతులు పైకెత్తి తనే అంతా మోస్తున్నట్లు ఉంది కదా. ఆ రూపం పేరేంటో నాకైతే తెలీదు. ఇక అంటే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు అనమాట ఇది. అంటే ఇక్కడ తిరునాళ్ళ కూడా జరుగుతుంటుంది అనమాట, జాతర. అది శివరాత్రి రోజు రాత్రిపూట చేస్తారు. చుట్టుపక్కల ఊర్లలో ఉండే వాళ్ళంతా ఆ రోజు మా ఊరి నుండి కూడా వెళ్తారనమాట చాలామంది. ఆటోలలో కూడా వెళ్ళొచ్చు ఇక్కడికి. ఇక్కడ రూమ్స్ చూడండి, ఇవన్నీ ఉన్నాయి. ఈ బొమ్మను చూసి ఏంటా ఇంతకుముందు వచ్చినప్పుడు లేదే అనుకున్నా. తర్వాత పూజారిని అడుగు అడిగాను నేనే. ఆయన చెప్పారనమాట, అది దోష నివారణ పూజకి ఇప్పుడే పూజ చేశాము అని. ఈ గుడిలో జాతకాలు కూడా చెప్తారనమాట. ఏమైనా దోషం ఉన్నా ఇలా ఇవన్నీ అరేంజ్మెంట్ చేశారు కదా కలశాలన్నీ, ఇవన్నీ ఆ పూజకు సంబంధించినటివే. అలా పూజలు కూడా జరిపిస్తారనమాట ఈ గుడిలో. చుట్టుపక్కల వాళ్ళంతా ఇక్కడికి వస్తారు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు ఈ గుడికి. ఆ కాలంలో మునులు అడవిలో సంచరిస్తూ ఎక్కడ ప్రశాంతంగా వాళ్ళ మనసుకు హాయిగా ఉంటే అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా. అలా అగస్త్య మహాముని ఈ ప్రాంతానికి, అదిగోండి చిలక, అలా అగస్త్య మహాముని ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయనకు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించిందంట. అందుకని ఆయన ఇక్కడే నిలిచిపోయి ఇలా శివలింగాన్ని ప్రతిష్ఠించాడు.
ఆయన తర్వాత కొన్ని వందల సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాలు అది మట్ ఈ శివలింగం పైన పుట్ట వచ్చేసింది అనమాట. అంటే పూజలు నోచుకోక, ఎవరికి కనపడక, అడవి కదా, పుట్ట పెరిగిపోయింది. ఈ గుడి దగ్గరగా రాజుపాలెం అని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం మొత్తం జీవనాధారం ఏది అంటే పశు సంపద, పాలు అమ్ముకొని బ్రతుకుతారు. అలా వాటిని మేపడానికి అనిమెల గ్రామం దగ్గరికి తీసుకొచ్చేవాళ్ళు అనమాట రైతు. అది బాగా మేత గడ్డి అంతా మేసి పొదుగుతో ఇంటికి రాకుండా ఒట్టి పొదుగుతో ఇంటికి వచ్చేదనమాట. రైతు ఏమనుకున్నాడు, అడవి మార్గంలో దారిలో ఎవరైనా పాలు తీ తీసేసుకుంటున్నారేమో, పిండుకుంటున్నారేమో అని డౌట్ పడి మరుసటి రోజు అంటే చాటుగా వెనకాలే వెళ్ళాడనమాట ఆవుకి. కానీ అది పుట్ట దగ్గరకు వెళ్ళి అక్కడ పాలన్నీ వదిలేస్తూ ఉంది. ఇలా రోజు ఫాలో అయ్యేవాడనమాట. ఇలా ఇది రోజు ఇలా పాలు వేస్ట్ చేస్తుందని ఒక గడ్డలు తీసుకొని దాని మీదకి విసిరాడనమాట. కానీ అది ఆ గొడ్డలి ఆవుకు తగలకుండా నేరుగా వెళ్ళి పుట్ట లోపల ఉన్న శివలింగానికి తగిలిందనమాట. కా అప్పుడు శివుడు ఒక ఋషి రూపంలో అక్కడికి వచ్చి, ఆవు తప్పు కాదు, అక్కడ కిరా అని చెయ్యి పట్టి తీసుకొని వెళ్ళి పుట్ట లోపల ఉన్న శివలింగాన్ని చూపిస్తాడనమాట. అప్పుడు నా తప్పు క్షమించమని అడిగి పుట్టనంతా త్రవ్వించి ఇది అంతా శివలింగాన్ని తీసి బయటికి పూజలు చేశాడనమాట. అప్పటి నుండి పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఆ శివలింగం పైన గొడ్డలితో విసిరిన దెబ్బ, అంటే ఆ అచ్చు, ఆ ముద్ర దెబ్బ తగిలిన చోట ఉంటుంది కదా, అలాగే ఇప్పటికీ గర్భగుడిలో ఉన్న శివలింగం పైన ఆ అచ్చు అట్లనే ఉంటుందన్నమాట. దాంట్లో నుంచి నీళ్లు ఊరుతూ ఉంటాయి. నువ్వు ఎన్నన్నా తీయండి, వాళ్ళు తీర్థంగా ఇస్తారు గుడికి వెళ్తే. అది గోమూత్రం వాసన వస్తుందన్నమాట. ఇదిగోండి మేము బయటకు వస్తున్నాం కదా, ఆ ధ్వజస్తంభం పైన చిలక కూడా ఉండేది. ఈ గుడిలో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. నేను చున్నీ ఎందుకు అలా కట్టుకున్నానంటే బయట ప్రదక్షిణ చేసేటప్పుడు గాలి నన్నే దొబ్బేస్తూ ఉందన్నమాట. అది చున్నీ కూడా ఎగిరిపోతూ ఉంది, అందుకే అలా కట్టుకున్నా. చూసారా ఎంత బాగుందో, అసలు ఎవరు లేరు అనమాట ఆ రోజు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. చుట్టుపక్కల కూడా అసలు ఇల్లులే ఉండవు, ఓన్లీ గుడి మాత్రమే ఉంటుంది ఇక్కడ. అంత కొండ ప్రాంతం. ఈ గుడి పక్కనే నది ఉంటుంది. ప్రస్తుతానికైతే నదిలో వాటర్ లేవు. అది వస్తే మాత్రం చాలా బాగుంటుంది. నేను మ్యారేజ్ అవ్వకముందు వచ్చా అనమాట ఇక్కడికి, తర్వాత రాలేదు. మళ్ళీ వీళ్ళిద్దరూ పుట్టాక వచ్చా.
చూడండి, మనం ఇక్కడ కూర్చుంటానే గర్భగుడిలో ఉన్న శివుడు శివలింగం కనిపిస్తుంది చూడండి. ఈ గుడిలో ఇంకొక అద్భుతం కూడా ఉంది. అది ఏంటంటే, ఇప్పుడు నేను కూర్చున్న స్థలం నుంచి లేచి వెళ్తాను చూడండి. పూర్వకాలంలో ఎవరైనా గ్రామంలో కానీ చుట్టుపక్కల కానీ దొంగతనాలు కానీ ఏవైనా తప్పుడు పనులు చేసినా, హత్యలు చేసినా, ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, అక్కడ కనిపిస్తుందన్నమాట. ఎవరైతే దొంగతనం చేశారో, ఎవరైతే తప్పుడు పనులు చేశారో, ఎవరైతే హత్యలు చేశారో అవంతా ఆ బండ మీద కనిపించేదంట. కానీ ఈ దోపిడీ దొంగలు ఉన్నారు కదా, ఇంకా అంతా కనిపించేస్తున్నారని చెట్లు ఇంకా చెత్త అంతా అక్కడ వేసి ఆ బండ మీద ఎక్కడైతే వాళ్ళ రూపం కనిపిస్తుందో అక్కడ అగ్గిపెట్టి కాల్చేశారనమాట. ఎప్పుడైతే వాళ్ళు కాల్చారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనిపించలేదంట. నేను ఎప్పుడు ఈ గుడికి వచ్చినా అక్కడ అరుగు ఉంటుంది. ఆ అరుగు మీద కూర్చొని ఇవన్నీ నేను చదువుకుంటూ ఉంటా. లింగాష్టకం, బిల్వాష్టకం, శివ పంచాక్షరి స్తోత్రం ఇవన్నీ అక్కడే గోడకే పెట్టేశారనమాట. ఇది వచ్చి శివాష్టకం. నేను ఏదైనా ఒకటైతే కంపల్సరీ చదివేదాన్ని, ఈసారి అయితే చదవలేదు. అదే గుడిలోనే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుందన్నమాట. మేము కుంకుమార్చన చేపించుకున్నాం, ఎందుకంటే ఆదిత్య బర్త్డే కదా. నార్మల్గానే ఇంట్లో అర్చన చేపిద్దాం ఖచ్చితంగా వాడి పుట్టినరోజు అనుకున్నాం. అమ్మవారి ఎదురుగ్గా కూర్చొని చేసాం. తర్వాత ఇది రీసెంట్గా కట్టారు, ఇంతకుముందు లేదు. నేను చాలా సంవత్సరాలైంది నేను వచ్చాను చెప్పాను కదా. గుడి ఎదురుగ్గానే ఈ నంది విగ్రహాన్ని కట్టించారనమాట. ఇక్కడ చుట్టూ ఈ నంది విగ్రహం చుట్టూ అలా టేబుల్స్ ఉన్నాయి, కూర్చోవచ్చు. అక్ నేను మాటల్లో చెప్పలేను కానీ అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. మేము తొందరగానే వచ్చేసాం. అక్కడ భోజనం చేసుకొని వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చామనుకోండి, అసలు అక్కడికి వెళ్తే రాబుద్ది కాదు, అంత బాగుంటుంది. మనం ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, అక్కడికి వెళ్తే ఈవినింగ్ వచ్చేయచ్చు అనమాట. దగ్గరగా ఉన్న వాళ్ళు అలాగే చేస్తారు. అదిగోండి కనిపిస్తుంది కదా, ఇలా టేబుల్స్ ఉన్నాయి. ఇదంతా అడవి. కొన్ని సంవత్సరాలకు ముందు అయితే ఇవేవి లేవన్నమాట, ఈ టేబుల్స్ కూడా లేవు. ఒక్కొక్కరు దాతలు వేపిస్తూ ఉన్నారు. ఈ గుడి దగ్గర బయట ఇలాంటివి కూడా ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు. పిల్లలు బాగా ఆడుకుంటారు ఇక్కడికి వచ్చినప్పుడు. గాలి అయితే ఎలా వస్తుందంటే భయంకరంగా వస్తుంది. ఒక చాప దిండు వేసుకొని పడుకున్నాం అనుకోండి, అసలు మెలకువే ఉండదు, అలా ఉంటుందన్నమాట ఇక్కడ ప్రశాంతంగా.
ఈ గుడికి కొంచెం దూరంలోనే అనిమెల గ్రామం ఉంది. పశువులు మేపుకునే వాళ్ళు ఇక్కడికే వస్తారు. ఆ కొండ పక్కకి కానీ నది పక్కకు కానీ వెళ్తారు.
నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదే గర్భగుడిలో ఉన్న శివలింగం. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.